అబ్బా, ఇది వచ్చేట్లేదు కానీ రేయ్ పెద్ద సుత్తి అందుకో, ఇది రావట్లేదు.
ఏమండి, ఆటో రిపేర్ చేయాలి, చేస్తారా?
ఏ ఆటో అండి? రే భాషా, నువ్వేంట్రా ఇక్కడ? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి.
ఎరా బాగున్నావా? మన బ్యాచ్ ఉన్నప్పుడు ఎలా తిరిగేవాళ్ళంరా, ఆ రోజులే వేరురా. ఎవరి కాలం బిజీ అయిపోయాం. ఎదురుగా మున్సిపల్ ఆఫీస్లో కొద్దిగా పని ఉంది, ఎటు గ్యారేజ్ ఇక్కడే కదని ఒకసారి చూద్దామని వచ్చాను రా.
ఎంతైనా ఆ రోజులే వేర్లేరా. సర్లే, రాక రాక చాలా రోజుల తర్వాత వచ్చావు. రే మావాడు చాలా రోజుల తర్వాత వచ్చాడు. మన మరో షాప్ దగ్గరికి వెళ్ళి మంచి మసాలా టీ పట్టరా.
అలాగే అన్న. టీ తెచ్చా అన్న.
ఫస్ట్ మా వాడికి పోయిరా.
అలాగే అన్న. అరే ఈ టీ నాకు వద్దురా.
అరే ఏమైందిరా? నీకోసం మార్వాడి దగ్గర మంచి మసాలా టీ తెప్పిస్తే వద్దంటావేంట్రా?
వద్దానికి ఏమంటారా, మామూలుగానే ప్లాస్టిక్ వాడొద్దంటారు, అలాంటిది వేడి వేడి ప్లాస్టిక్ కవర్లో తీసుకొచ్చి పోస్తున్నాడు. అది తాగితే ఏమైతే తెలుసా?
తాగితే ఏమైందిరా? మీ షెడ్ పెట్టిన నుంచి ఇలాగే తాగుతున్నాం.
ఏంటి షెడ్డు పెట్టిన దగ్గర నుంచి ఇలాగ తాగుతున్నావా? ఇక్కడ నుంచి అలా తాక్కో, ఎందుకంటే ప్లాస్టిక్ వేడి తగ్గటం వల్ల కార్సినోజన్ అనే విష పదార్థం విడుదలవుతుంది. అది మనం తీసుకోవడం వల్ల క్యాన్సర్ ఇంకా పెద్ద పెద్ద రోగాలు వచ్చే అవకాశం ఉంది.
కళ్ళు తెరిపించేవరా. ఇక నుండి నేను ప్లాస్టిక్ వాడను. మిత్రులారా, మీరు వాడకండి.